We've been living in sin so long, all the fields are gone. Fella stopped me on the street last night, said everything's alright.
ఇప్పుడైతే మనం వర్క్లాని వదిలి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఇక్కడ బడ్జెట్లో రూమ్స్ అయితే దొరకవు, కానీ బ్యాచిలర్స్కి మాత్రం 500లో డార్మేటరీ దొరుకుతుంది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇక్కడ డార్మేటరీ దొరుకుద్ది. ఈ వర్క్లాలో బడ్జెట్ అనే మాటే వాడకూడదండి, కానీ 2000 తక్కువ ఏది లేదు. మీకు వీకెండ్స్లో అయితే అది 2500, 3000 కూడా వెళ్తుంది. ఒక్కసారి ఈ వ్యూ చూడండి. ఇందుకే గాడ్స్ ఓన్ కంట్రీ అనేది. ఏముందండి వ్యూ. నేను వర్క్లా నుంచి తిరిగి వస్తుంటే నాకు ఈ బోర్డు కనిపించిందండి, కక్కోడు ముక్కు అంట. ఫన్నీగా ఉంది కదా. జస్ట్ ఇప్పుడే జటాయు స్టాచ్యూకి అయితే బస్సు ఎక్కాను. ఇక్కడ నుంచి 23 కిలోమీటర్స్ అనుకుంటా. బస్ అయితే ఖాళీగా ఉంది. అదిగోండి బస్ మొత్తం ఖాళీ. మీకు railway station, bus stand separate సపరేట్గా ఉండదు, రెండు ఎదురెదురుగానే ఉంటాయి. సో మీరు రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తే సరిపోతుంది. అక్కడి నుంచి జటాయు ఎర్త్ సెంటర్కి బస్సెస్ ఉంటాయి.
నేను ఈ కేరళలో బస్ జర్నీని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ జర్నీలో పక్కన హౌసెస్ కనిపిస్తాయి కదా, ఆ హౌసెస్లో ఏదో ఒక పండ్ల చెట్లు అండి, ఏదో ఒక పండ్ల చెట్లు ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నాయి. అంటే కొంచెం సిటీగా ఉండే వర్క్లాలోనే ఇలా ఉంటే కోర్ విలేజెస్లో ఇంకెలా ఉంటుందో ఆలోచించుకోండి. నేను ఎక్స్ప్లోర్ చేస్తాను కోర్ విలేజెస్ని కూడా.
ఈ బస్సు నన్ను దింపిన ప్లేస్లో ఈ బోర్డు ఉంటుంది, పారిపల్లి 16 కిలోమీటర్స్ ఈ సైడ్కి, నేను వచ్చిన సైడ్కి. చదయమంగళం 1.5 కిలోమీటర్స్. ఇదిగోండి మనం ఇటు వెళ్ళాలి, ఇటు చూపిస్తుంది. సో ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. అబ్బో మబ్బు లేచింది, వర్షం పడుతున్నట్టుంది. వర్షం పడిందా నేను అయిపోయా. 1.4 కిలోమీటర్స్ నాకు చుక్కలే. ఇక్కడ చూడండి ఎలా ఉందో నా వెనకాల మొత్తం. ఈ సైడ్ కూడా చూపిస్తా, డెన్స్ ఫారెస్ట్ లాగా ఉంది నడిచెళ్ళే దారి. ఇది చూడండి, వావ్. కానీ నేచర్ అండి, అబ్బా ఎక్కడ నడిచి వెళ్తున్నా కానీ ఇంకా నడవాలనిపిస్తుంది, అంత నేచర్ ఉంది చూడ్డానికి. ఇది ఇందాకటి నుంచి నేను ఏదో అనుకుంటున్నాను కదా, ఇదంతా రబ్బర్ చెట్లు అంట. ఒంటరిగా చిన్ని దూడ ఏదో తింటుంది ఈడ, పట్టించుకోవట్లా, తింటానే ఉంది అది.
ఇప్పుడు మనం వచ్చేసాం జటాయు ఎర్త్ సెంటర్కి. ఇదిగోండి జటాయు ఎర్త్ సెంటర్. ఇక్కడే మనం టికెట్స్ అవి తీసుకోవాలి. పైకి రోపే ఉంది, దానికి కూడా టికెట్ ఇక్కడే ఇస్తారనుకుంటా. వెళ్ళి చూద్దాం. ఆ స్టెప్స్ ఎక్కెళ్ళాలా లేకపోతే రోపే మీద వెళ్ళాలా అనేది నేను డిసైడ్ అవుతా. పైన శ్రీరాములు వారి పాదాలు కూడా ఉంటాయి, చూపిస్తాను. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అయితే చాలా పెద్దది. ఇప్పుడు నేను వచ్చేసా టికెట్ కౌంటర్ దగ్గరికి. మొత్తం సెంట్రల్ ఏసీ ఇది. అబ్బా చల్లగా ఉంది. 260 రూపీస్ పెట్టి టికెట్ తీసుకోవాలి, అది ఎంట్రీ టికెట్. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి అక్కడ మనకి కేబుల్ కార్కి టికెట్ తీసుకోవాలంట. ఇప్పుడు నేను టికెట్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నా. ఎంట్రీ టికెట్ తీసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ మళ్ళీ రోప్వే కార్కి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. ఓన్లీ క్యాషే యాక్సెప్ట్ చేస్తున్నారు ఇక్కడ, యూపీఐ కానీ కార్డ్స్ కానీ యాక్సెప్ట్ చేయరు.
నేనైతే రోప్వే కారు ఫస్ట్ టైం ఎక్కాను, నాకైతే కొత్త ఎక్స్పీరియన్స్ ఇది. అలాగే నేను ఇందాక చెప్పాను కదా టికెట్ కౌంటర్ దగ్గర క్యాష్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారని, ఈ రోప్వే కార్కి టికెట్ తీసుకునే దగ్గర మాత్రం యూపీఐ కార్డ్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఎంట్రీ టికెట్ దగ్గర మాత్రం ఓన్లీ క్యాషే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి 266 రూపీస్, అలాగే రోప్వే కార్కి వచ్చేసి 280 రూపీస్, మొత్తం 550 రూపీస్ వరకు అవుతుంది. ఎవరన్నా పైకి నడిచి వెళ్ళాలన్నా ఎంట్రీ టికెట్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసాం ప్రపంచంలోనే అతి పెద్ద పక్షి స్టాచ్యూ దగ్గరికి. గరుడ పక్షి ఒక రెక్క తెగిపోయి పడిపోయినట్టుగా ఉండే ఈ స్టాచ్యూ ఎంత పెద్దదిగా ఉందో చూడండి. వావ్, చెక్కిన విధానం మాత్రం సూపర్బ్, సూపర్బ్ అంటే సూపర్బ్. ముందు ఈ ప్రాంతం చరిత్ర చెప్పుకోవాలంటే పూర్వం రావణాసురుడు సీతమ్మని అపహరించుకొని వెళ్ళేటప్పుడు ఈ గరుడు పక్షి అడ్డుపడింది. అలా అడ్డుపడగా రావణాసురుడు తన కత్తిని తీసుకొని ఈ గరుడు పక్షి ఒక రెక్కను కట్ చేస్తే ఆ గరుడు పక్షి వచ్చి ఇదే ప్రాంతంలో పడిందంట. అప్పుడు సీతమ్మ వారు రామచంద్రమూర్తి వచ్చి నిన్ను కలిసేంత వరకు నువ్వు ప్రాణాలతోనే ఉంటావు అని కోరుకోగా రామలక్ష్మణులు సీతమ్మ వారిని వెతుక్కుంటూ ఇదే దారిలో వస్తూ ఈ గరుడు పక్షిని చూసి అసలు విషయం తెలుసుకొని ఇక్కడే ఉన్న నీటిని దీనికి తాపించి ఈ గరుడు పక్షికి శ్రీరామచంద్రుడు మోక్షం ప్రసాదించాడంట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ స్కల్ప్చర్ని క్రియేట్ చేయడానికి శ్రీ రాజీవ్ ఆంచల్ అనే ఆర్ట్ డైరెక్టరు 2018 వరకు చాలా కష్టపడి ఈ అద్భుతాన్ని నిర్మించారు. అలాగే ఈ స్కల్ప్చర్ వరల్డ్ బిగ్గెస్ట్ బర్డ్ స్కల్ప్చర్గా గిన్నిస్ బుక్ రికార్డ్స్కి ఎక్కింది. ఇటువంటి కళాత్మకమైన స్కల్ప్చర్ మన దగ్గర ఉండడం మన ఇండియాకి చాలా గర్వకారణం. అలాగే లేపాక్షిలో కూడా ఇదే చరిత్ర కనిపిస్తుంది. అదేంటి రామాయణం రెండుసార్లు జరిగిందా, అక్కడొక రామాయణం ఇక్కడొక రామాయణం అని అంటే మనకి మన్వంతరాలు, యుగాలు, కల్పాలు కాన్సెప్ట్ తీసుకుంటే రామాయణ మహాభారతాలు చాలాసార్లు జరిగాయి అంటారు. ఏది ఏమైనా ఈ గరుడు పక్షిని చిత్రీకరించిన విధానం మాత్రం అద్భుతం అంటే అద్భుతం. అలాగే ఇక్కడి నుంచి ప్రకృతి అందాలు ఎంత బాగుంటాయంటే నేనెందుకు చెప్పడం, మీరే చూడండి.
ఆ స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం వెనక భాగంలో మనకి శ్రీరామచంద్రుల వారి దేవాలయం ఉంటుంది. ఈ టెంపుల్ నాకు చూస్తుంటే టిబేటియన్ కల్చర్ లాగా ఉంది. అంటే టిబేటియన్స్ ఇలాగే కడతారని నేను ఎక్కడో చూశాను, కానీ చాలా బాగుంది చూడ్డానికి మాత్రం దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి దేవాలయం ఫ్రంట్ వ్యూ. కానీ స్వామివారి విగ్రహం అయితే ఉంది ముగ్ధ మనోహరంగా, చూడ్డానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది విగ్రహం. స్వామి దగ్గరికి అయితే కెమెరా అలో లేదు. ఈ దేవాలయానికి కొంచెం వెనక భాగంలోనే శ్రీరామచంద్రుల వారి పాదం ఉంటుంది. ఈ పురాతనమైన శ్రీరామ పాదం ఈ జటాయు స్టాచ్యూ నిర్మించిన తర్వాత చాలా మందికి తెలుస్తుంది. కానీ అంతకుముందు ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు మెట్లు ద్వారా ఈ రాతి మీదకి వచ్చి ఈ పాదాన్ని దర్శించుకొని పూజించుకొని వెళ్ళేవాళ్ళు.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम।
అలా దేవాలయం దగ్గర శ్రీరాముల వారి పాదం దగ్గర కాసేపు గడిపిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ప్రకృతిని ఆస్వాదించడం మొదలుపెట్టాను. ఇక్కడ వచ్చే వెళ్ళే రోప్ కార్స్ని చూడడం చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ నేను చూస్తున్నంతసేపు నాకు 3 సెట్ కార్స్ కనిపించాయి. అంటే ఒక్కొక్క సెట్లో 4 చైర్ కార్స్ ఉంటాయి అన్నమాట. అటువంటి 3 కనిపించాయి నాకు. పైన ప్రకృతిని, ఆ అట్మాస్ఫియర్ని మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత నేనైతే రోప్వే చైర్ కార్లో మళ్ళీ కిందకి బయలుదేరిపోయాను. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా బడ్జెట్లో ట్రావెల్ చేయాలి అనుకుంటే కొంచెం టైం పెట్టుకోవాలి ఈ ప్రాంతానికి రావడానికి. ఎందుకంటే వర్క్లా నుంచి బస్సెస్ ఉంటాయి రోడ్లో వరకు, కానీ మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళేదానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈ చైర్ కార్లో నేను ఒక్కనే సింగిల్గా కూర్చొని ప్రయాణిస్తున్నాను. నాకైతే ఈ ఫీల్ చాలా అద్భుతంగా అనిపించింది. కొంచెం సేపు ఫాస్ట్గా తీసుకెళ్తాడు, కాస్త స్లో చేస్తాడు. నేను ఒక్కనే ఉండడం వల్ల ఏంటంటే ఇది ఎక్కువగా గాలి కూగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో రేపు కలుద్దాం.